Build Amaravati, save Andhra Pradesh. రేపు రాజధాని మూడు రాజధాని ప్రపోజల్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు రేపటికి 4 సంవత్సరాల నుండి 5వ సంవత్సరం వచ్చిందండి. 1460 రోజుల నుంచి చేస్తానే ఉండారు ఉద్యమం రైతులు. మరి ఎక్కడ ఆపలేదండి. కోవిడ్ వచ్చినా కూడా మేము ఇళ్లల్లో ఉద్యమం చేస్తానే ఉండాము. కాకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మొండితనం ఏంటంటే ఫస్ట్ రోజు కనుక ఆయన ఎలా ఉండాడో మూడు రాజధానులు ఈ 4 ఏళ్లలో కూడా అదే దాని మీదే ఉండండి. ఇప్పుడు కూడా ప్రజెంట్ నేను ఇంకా వెళ్తా విశాఖపట్నం, నేను కర్నూలు హైకోర్టు మానేశాడులేండి. ఎందుకంటే కర్నూలు హైకోర్టు సుప్రీంకోర్టులో అని చెప్పేశాడు, నాకు కావాల్సింది పాలనా రాజధాని, అది పక్కన పెట్టమని. కర్నూలు వాసులు గమనించాలి. మరి మీరు కూడా మీకేదో ఇస్తాడు హైకోర్టులో, మాకు ఇంకా హైకోర్టు వచ్చిద్దని చూసే వాళ్ళంతా కాస్త గమనించాలండి. మీకు హైకోర్టు లేదు ఏమి లేదు, మరి నాకు పరిపాలనా రాజధాని ఉంటే చాలు అనుకుంటున్నాండి. ఎక్కడైనా ప్రాంతాలన్నిటికీ సమదూరంలో ఉన్న రాజధాని అన్నీ పెడితే ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఎవరండి రాజధానులు మార్చడానికి? మార్చాలంటే మార్చటమేనా? ఇవాళ కేంద్రం కూడా స్పష్టంగా చెప్పింది 10 రోజుల నాడు, ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని చెప్పి కేంద్రం కూడా రాజధాని లిస్టు పెట్టేటప్పుడు చెప్పేసింది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్ ఏమి లేదండి. అదేమంటే నేను అక్కడ కార్యకలాపాలు అక్కడ అభివృద్ధి చేయటానికి పోతున్నా అంట. 4 ఏళ్ళు ఆయన ఏమి అభివృద్ధి చేశాడు? ఇక్కడ ఉంచి ఈ కార్యాలయాలన్నీ అమరావతిలో ఉంటే అమరావతి ఎంత అభివృద్ధి చేశాడు? ఇప్పుడు విశాఖపట్నం పోయి అభివృద్ధి చేస్తా అంట. మరి వైజాగ్ ఎప్పుడు పోయి అభివృద్ధి చేస్తా, అదే కర్నూలు ఎప్పుడు పోయి అభివృద్ధి చేస్తాడో తెలియదు పాపం. అలాంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే అక్కడ అభివృద్ధి చేస్తా, ఇక్కడ అభివృద్ధి చేస్తా, మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నాడండి. ఫూల్స్ ఎవరయ్యా అంటే ఇవాళ ఆయన పక్కనున్న మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇవాళ వాళ్ళందరికీ బాగా తలకంటింది. మేము ఇట్లాగే ఉద్యమం చేస్తున్నాం, మమ్మల్ని అన్నాళ్ళు మీరే, మేము అట్లాగే ఉంటాం, కోర్టులో ఫైట్ చేస్తున్నాం మీ మీద, మీరు మాత్రం వాళ్ళు రాజీనామా పర్వంలో ముందుంటారు. మరి ఎమ్మెల్యేలు అందరూ ఇవాళ ఒక్కొక్కళ్ళు రాజీనామా చేసి ఇవాళ బయటకు వస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుందో కానీ మాకైతే చాలా సిగ్గుగా ఉందండి. మిమ్మల్ని ప్రజలందరూ మమ్మల్ని ఎన్నుకొని 170 151 సీటు ఇచ్చారు మాకని చెప్పి గర్వంగా అసెంబ్లీలో బల్లలు కొట్టి, ముఖ్యమంత్రి ఏదన్నా అంటమాల్సిన బల్లలు కొట్టి మరి నానా యాగీ చేసే మీరు ఇవాళ రాజీనామా చేయడం చాలా దారుణం అండి. చేసి మీరు కూడా వాళ్ళ అమరావతి అభివృద్ధి కృషి చేసే వాళ్ళతో జత కలిసి మీరు కూడా మాతో పాటు నిరసన వ్యక్తం చేస్తే చాలా ఆనందంగా ఉంటుందండి. మాతో పాటు రావాలి, ఇంకా మా నిరసన చేస్తానే ఉంటాం. మేము ఎలక్షన్ దాకా జగన్మోహన్ రెడ్డిని దించేదాకా మా నిరసన కంటిన్యూ అయిద్దండి. ఎందుకంటే ఆయన్ని నమ్మటానికి లేదు. ఇవాళ ఎక్కడ ఉంటాడు, రేపు అక్కడ 400 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా వెళ్తాను అంటున్నాడు. ఇవాళ మహిళలని చూడకుండా మరి మా మగవాళ్ళ మీద కూడా కొట్టి జైల్లో పెట్టి వాళ్ళని నానా తిరణాలు చేశారు. మేము ముందుంటున్నామని మమ్మల్ని కూడా మా మీద కూడా ఒక్కొక్కళ్ళ మీద 20 కేసులు 24 కేసులు పెట్టి మమ్మల్ని ముందు నుంచోబెడితే మీరు ముందు ఎందుకు నుంచున్నారే మొండల్లారా అని కూడా తిట్టిన రోజులు ఉండయండి పోలీసులు మమ్మల్ని. మీరు ముందుకెందుకు వస్తున్నారని ఆ రకంగా తిట్లు కూడా భరించామండి. భూమి ఊరకనే రూపాయి తీసుకోకుండా ఇచ్చి మీరు 5 ఏళ్లకోసారి వచ్చే పాలకులకి గులాం చేస్తా మమ్మల్ని తిడుతుంటే మా ప్రాణం ఎంత ఉసూరు మండదండి. మాకు ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇంకా ఇలువ ఏముంటుంది చెప్పండి? న్యాయానికి ఇలువ ఉందండి. రాజ్యాంగం ప్రకారం పోతే తప్పకుండా అమరావతి రాజధాని జరిపించాల్సిందే. మీరు రాజ్యాంగాన్ని కోలదోసి పక్కకు నెట్టి వాళ్ళ కవుళ్ళకి మీరు వచ్చిన కాంచి కవుళ్ళకి ఒక యుద్ధం, కోర్టులో కవుళ్ళకి కోర్టులో యుద్ధమే, మేము ఏదన్నా చెప్పాలంటే ఒక యుద్ధమే. మాట్లాడితే R5 zone scent భూములు, ఆయన వాళ్ళ పాడి భూములు, వాళ్ళ పచ్చిబద్దల భూములు వాళ్ళ దినాలు చేసుకొని మా భూములు అన్నీ తీసుకుపోయి వాళ్ళకి వీళ్ళకి కట్టండి. వాళ్ళల్లో ఇంకా మిగిలిన 29 ఊళ్ళు తప్పితే లేవా ఎక్కడ రాష్ట్రంలో? నీ ఇష్టం వచ్చిన రేటుకు కొని ఇవ్వు, ఎవడొద్దన్నాడు? సెంటు భూమి కాబట్టి 5 సెంట్లు, 5 సెంట్లు ఇస్తే చిరస్థాయిగా నిలిచిపోతావయ్యా నువ్వు భూమి మీద. పలానా మంత్రి పలానా ముఖ్యమంత్రి హయాంలో 5 సెంట్లు ఇచ్చారు భూములని చిరస్థాయిగా నువ్వు సూర్యచంద్రులని వెనక చెప్పేవాళ్ళు అట్ట నిలిచిపోతావు. 5 సెంట్లు ఇస్తే బాగుంటుంది, సెంటు భూములు కాదు. కాబట్టి ఊళ్ళో వాళ్ళ భూములు పంజారాలు చేయొద్దు, ఇక్కడి నుంచి అయిపోయింది అని చెప్పి మళ్ళీ విశాఖపట్నం పోయి అక్కడేదో చేయాలని ఇంకేముందో 2 నెలలు నువ్వు ఎక్కడికి పోయి చేసినా ఏమీ లేదు, ఏమీ చేయలేవు, అయిపోయింది. మట్టి ఇసుక మైన్స్ తిన్నంత వరకు తిన్నారు, భూమి పైన ఇవన్నీ కబ్జాలు చేశారు. భూమి లోపల కూడా తీసుకో, మీకు భూమి లోపల కూడా ఆగలేదు ఎక్కడ మీకు కానీ మీ మంత్రులకు కానీ. ఇష్టం వచ్చినట్టు లెక్కర అసలు మద్యపానం నిషేధం నేను అని చెప్పి ఆ మద్యపాన నిషేధం ఏర్లై పారుతున్నాం. ఇంకా 15 ఏళ్ల పాటు మద్యపానం చేసే వాళ్ళని కూడా 15 ఏళ్ల పాటు మద్యపానం పాలసీలని తనఖా పెట్టి డబ్బులు తెచ్చిన గనుడు ఇంకా 15 ఏళ్ళు చెయ్యొద్దు, ఈ 5 ఏళ్ళు కాదు ఇంకా 15 ఏళ్ళు కూడా చెయ్యొద్దు అని చెప్పేసి నువ్వు తనఖా పెట్టి తీసుకొచ్చావు. అలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకోవద్దని చెప్పి మేము ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ఉత్తరాంధ్ర వాళ్ళకి కానీ ఇటు రాయలసీమ వాళ్ళకి కానీ తెలియజేసేది ఒకటేనండి, మీకు నీళ్లు కావాలి. రాయలసీమ వాళ్ళకి ఎక్కడి నుంచి అయింది మీకు నీళ్లు కావాలి, మీ పంటలు పండాలి. ఉత్తరాంధ్ర వాళ్ళకి కూడా ప్రాజెక్టులు కావాలి. కొన్ని ప్రాజెక్టులు అసంపూర్తిగా వదిలేశారు, సుజల స్రవంతి కానీ అయ్యి అలాంటివి కూడా ప్రాజెక్టులు మీకు తీసుకొని మీ పరిశ్రమలో ఇవాళ మీ భోగాపురంలో విమానాశ్రయం గత ప్రభుత్వంలో అసలు విమానాశ్రయం సర్వీస్ సెంటర్ కూడా పెట్టాలని చూశారు విమానాలకి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి. అది అంతా నాశనం చేసి చేసిన వాటికే శంకుస్థాపనలు చేయటం, చేసిన వాటినే ఉంచటం, ఈయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, చేసినయే చేయటం, చేసినయే చేయటం, చేసి చేసి ఎక్కడికక్కడ రైతులు పొలాలు కొట్టుకుపోయి రైతులు ఏడుతుంటే అలో లక్ష్మణ అని మీకు బట్టలేదు. మీరు ఇచ్చే పంట నష్టపరిహారం అండి, పొలంలో పాడైపోయిన పంట బయటకు వేయటానికి చాలదు. నిజం మాట్లాడాలంటే ఏ ప్రభుత్వం అయినా రైతే దేవుడు, రైతే రాజు, రైతే రాష్ట్రానికి ఎన్నుముక అని చెప్పుకునే మీరు ఏ ప్రభుత్వాలైనా ఒకటే కోరుకుంటున్నామండి. ఒక రైతుగా ఇవాళ నేను బయటకు వచ్చినప్పుడు ఈ పరిస్థితులన్నీ చూసి ఒకటే అనుకుంటున్నా, రైతును గౌరవించండి. మా నష్టపరిహారం మీరు వేలల్లో ఇస్తే చాలదండి, నిజంగా చాలదు ఏ రైతుకైనా నష్టపరిహారం. ఎందుకంటారా, ఇవాళ అవన్నీ పాడైపోయిన పంట బయట వేయటానికే బోల్డ్ టైం పట్టిద్ది, కూలీలు పడతారు, శ్రమ. రైతులు భూమిని నమ్ముకొని అమ్ముకోలేక జీవిస్తున్నాడండి రైతు. అలాంటి రైతులు మేము వాళ్ళ భూములు ఇస్తే మమ్మల్ని కూడా రోడ్డు మీద పిలిచి నానా తిరణాల నానా యాగి చేశారు. ప్రభుత్వం ఎప్పుడు దిగిపోయిద్దా అని చూస్తాం. తప్పకుండా మీరు దిగిపోవటానికి మా వంతు కృషి మేము అమరావతి రైతులు ముందుండి చేస్తామని కూడా మేము మనవి చేసుకుంటున్నామండి. Build Amaravati, save Andhra Pradesh.